అందరికీ నమస్కారం. ఈ రోజున రాజోలులో నా ఆత్మీయులతో కలిసి ఈ పత్రికా సమావేశం నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా అభ్యర్థి గురించి చెప్పాల్సి వస్తే మొత్తం పోటీ చేసిన 35 మంది అభ్యర్థుల్లో నేను గెలిస్తే ఏం చేస్తానన్నా చెప్తున్న అభ్యర్థి, నేను గెలిస్తే ఎమ్మెల్సీ గెలిస్తే కౌన్సిల్లోకి వెళ్తే నేనేం చేస్తాను అన్న చెప్పిన అభ్యర్థి ఎవరూ లేరు. ఒక్క జీవి సుందర్, అంటే నా కొడుకు అని చెప్పట్లేదు, జీవి సుందర్ ఒకడే చెప్తా ఉన్నాడు, నేను గెలిస్తే ఈ పనులు చేస్తాను, నేను గెలిస్తే జాబ్ మేళా ప్రతి పార్లమెంట్లోనూ ప్రతి సంవత్సరం నిర్వహిస్తాను, నేను నిరుద్యోగులందరికీ కూడా ఒక ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ దగ్గర నుంచి స్కిల్ డెవలప్మెంట్ వరకు నేను వాళ్ళకి తర్ఫీదు ఇవ్వడంలో నేను వాళ్ళు ఎంఎన్సీ కంపెనీలకి లెటర్స్ రాయించి మన ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ల నుంచి ఫిలప్ చేసే కార్యక్రమం నేను చేపడతాను. అట్లాగే ఎంటర్ప్రీనర్షిప్స్కి, ఎంటర్ప్రీనర్స్గా ఉద్యోగం అంటే I mean వ్యాపారం చేద్దారనుకున్న వాళ్ళందరికీ నేను ట్రైనింగ్ క్లాసెస్ పెడతాను. ఈ CGTMS లోన్లు కానీ లేకపోతే ప్రధానమంత్రి దాని ముద్రా లోన్స్ కానీ అన్నింటిలో కూడా ప్రతి చోట సెంటర్స్ పెట్టి వీళ్ళందరికీ ఎట్లాగా రుణాలు పొందాలి నిరుద్యోగ యువత అన్న దాని గురించి నేను కృషి చేస్తాను. ప్రతి సమస్యని, స్కాలర్షిప్ సమస్యలు కానీ లేకపోతే టీచర్స్ సమస్యలు కానీ, ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలు కానీ, ఓల్డ్ పెన్షన్ గురించి కానీ, లేకపోతే కాంట్రాక్టు లెక్చరర్స్ సంబంధించిన సమస్యలు కానీ అన్నింటినీ కూడా నేను కౌన్సిల్లో ప్రభుత్వాన్ని నిలదీస్తానని ఖచ్చితంగా చెప్తా ఉన్నాడు. మేనిఫెస్టోలో పొందుపరిచాడు. పోతే మనకి పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే ఎలక్షన్స్లో తెలుగుదేశం యొక్క వైఫల్యం. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఈ 9 నెలల్లోనే పూర్తిగా వైఫల్యం చెందింది. వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ కూడా ఒక్క హామీ కూడా వాళ్ళు నిలబెట్టుకునే పరిస్థితుల్లో లేకుండా వెళ్ళిపోయారు. మనం సూపర్ 6 అన్నారు. సూపర్ 6లో వాళ్ళు మనం చూసుకున్నట్లయితే నిరుద్యోగ భృతి అన్నారు. ప్రతి నిరుద్యోగికి నెలకి 3000 ఇస్తా అన్నారు. మరి ఈ రోజున పరిస్థితి మనం చూసుకున్నట్లయితే ఒక్కళ్ళకు కూడా నిరుద్యోగ భృతి అసెంబ్లీ సాక్షిగా ఆయన ప్రకటించాడు, నిరుద్యోగ భృతి ఇవ్వబోతున్నాం, ఇచ్చేస్తున్నాం అని. తీరా చూస్తే నిరుద్యోగ భృతి ఒక్కళ్ళకు కూడా ఇవ్వలేదు. అదేవిధంగా రైతు భరోసా అన్నాడు, 20,000 ప్రతి సంవత్సరం ఇస్తా అన్నారు.
అయిపోయింది 9 నెలలు, 20,000 ఇవ్వలేని పరిస్థితి. తల్లికి వందనం, ఇంతకుముందు అమ్మఒడిలో ఆ ప్రభుత్వం కనీసం ఒక ఇంట్లో ఉన్న చదువుతున్న ప్రతి విద్యార్థికి, ఫస్ట్ క్లాస్ నుంచి 10th class చదువుతున్న ప్రతి విద్యార్థికి కూడా 20,000 15,000 ఇచ్చేవారు. ఈ రోజున ఇక్కడ ఈ పరిస్థితి మనం చూసుకున్నట్లయితే ప్రతి తల్లికి వందనం ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరికి ఇస్తానన్న పెద్ద మనిషి ఈరోజు ఒక్కరికి కూడా ఇవ్వలేని పరిస్థితి. మహిళలకు 18 సంవత్సరాలు దాటితే నేను వాళ్ళకి భరోసా కింద ప్రతి నెల 1500, 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు ఇంతకుముందు జగన్ ఇచ్చిన ప్రోగ్రామే కాబట్టి అది కూడా నేను అమలు చేస్తానన్నాడు. ఈరోజు మహిళలకి అది చేయట్లేదు. అలాగే మనం చూసుకున్నట్లయితే మన ఈ సిలిండర్, ఒక సిలిండర్ ఇచ్చాడు, సంవత్సరానికి 3 సిలిండర్లు ఇవ్వాలి. 9 నెలలు అయింది, రెండో సిలిండర్ జారలేదు, మూడో సిలిండర్ ఎప్పుడు ఇస్తాడో తెలియదు. ఇంకా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం అంటే ఇటువంటి దొంగ హామీలన్నీ ఇచ్చి ప్రభుత్వంలోకి వచ్చాడు. ఆ రోజున అడిగారు విలేకరులు, అడిగినప్పుడు ప్రతి స్కీమ్ గురించి మా దగ్గర పూర్తి అధ్యయనం ఉంది, నా దగ్గర వీడియోలు ఉన్నాయి, ప్రతి అధ్యయనం ఉంది. మేము ఏ స్కీమ్ని ఎలా జరపాలో అన్నది పూర్తిగా స్టడీ చేసే మేము హామీలు ఇస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ హామీల్ని మేము నెరవేరుస్తామని చెప్పేసి అబద్ధాలు ఆడి ఈ రోజున ప్రభుత్వంలోకి రావడం జరిగింది. మరి అంతేకాదు, ఎస్సీస్కి తీసేసిన స్కీములన్నీ కూడా పెడతా ఉన్నారు. అసలు ఒక్క స్కీమ్ అంటే ఒక్క స్కీమ్ కూడా పెట్టట్లేదు. స్కాలర్షిప్ విషయానికి వస్తే కొన్ని వందల కోట్లు బాకీ పడిపోయాయి. మరి చంద్రబాబు 2019లో దిగిపోతూ స్కాలర్షిప్ డబ్బులు, అలాంటి చాలా డబ్బులు, కాంట్రాక్టర్కి ఇవ్వాల్సిన డబ్బులు ఇవన్నీ కూడా 23,000 కోట్లు పసుపు కుంకుమలకి ఇచ్చేసి ఖజానా ఖాళీ చేసి వెళ్ళిపోయాడు. మరి దాని తర్వాత వచ్చిన ప్రభుత్వం బాగానే ఇచ్చుకుంటూ వచ్చింది కదా, వాళ్ళకి ఇదే ఆర్థిక పరిస్థితి. లాస్ట్ ఇయర్ ఆర్థిక పరిస్థితికి ఇప్పుడు ఆర్థిక పరిస్థితికి సేమ్ కదా. మరి అతను జగన్మోహన్ రెడ్డి ఇచ్చినప్పుడు మీరు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ప్రజలు ఇది ఆలోచించరు అనుకుంటున్నారా మీరు? మీరు ఒక్క కార్యక్రమం కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో మీరు ఉన్నారు. అలాగే ప్రతి మత్స్యకారులకి మొన్న ఎలక్షన్ వచ్చిన తర్వాత నెక్స్ట్ వేటకెళ్ళని సమయంలో మేము ఇస్తాం. ఏది లాస్ట్ ఇయర్ మే జూన్లో వేటకి వెళ్ళలేదు వాళ్ళు, మీరు ఇచ్చారా? ఇవ్వలేదు. ఈ సంవత్సరం ఇస్తామంటున్నారు. మీ మీద నమ్మకం ఎక్కడ ఉంది?
అలాగే ప్రతి విషయంలో కూడా మీరు ప్రతి ఒక్కరిని, చేనేత కార్మికుల కాడి నుంచి, మహిళల కాడి నుంచి, రైతుల కాడి నుంచి, విద్యార్థుల కాడి నుంచి, నిరుద్యోగుల కాడి నుంచి ప్రతి ఒక్క వర్గాన్ని కూడా మీరు మోసం చేశారు. అందుకనే మీరు కింద స్థాయిలోకి వెళ్ళి పెద్దలు ఎవరో కూడా ఓట్లు అడగలేని పరిస్థితి ఈ రోజున ఉంది. కాబట్టే మేము ఈజీగా మీ మీద పైచేయి సాధిస్తామని చెప్పి నమ్మకంతో ఉన్నాం. ఖచ్చితంగా ఎలక్షన్లో నెగ్గుతాం. ఈ ఎలక్షన్లో చంద్రబాబు కూటమిని ఓడించడం ద్వారా ప్రజలు ఒక మెసేజ్ మీకు పంపుతున్నారు. జాగ్రత్త చంద్రబాబు, ఇటువంటి దొంగ హామీలు ఇస్తే ఇదే పరిస్థితి నెక్స్ట్ ఎలక్షన్స్లో నీకు రాబోతుంది అనే ఒక సందేశంతో ఈ రోజున సుందర్ని కౌన్సిల్కి పంపడానికి నిశ్చయించుకున్నారు. కాబట్టి అందరినీ, ముఖ్యంగా రాజోలు ఓటర్లు అందరినీ కూడా, రాజోలు, మల్కీపురం, సఖినేటిపల్లి, మామిడికుదురులో మండలంలో ఉన్న ప్రతి ఓటర్కి నేను అభ్యర్థిస్తున్నాను, తప్పక సుందర్కేయండి. సుందర్కేస్తే సుందరు మన వాయిస్, కోనసీమ వాయిస్, మన వాయిసే కాదు, అధ్యాపకుల వాయిస్, నిరుద్యోగుల voice, teachers voice, private teachers voice, contract lecturers voice, ASHA workers voice, anganwadi workers voice, ప్రతి వాయిస్ కూడా ప్రభుత్వాన్ని నిలదీయడానికి ఉపయోగిస్తాడని హామీ ఇస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.